ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు మరణానంతరం ఆయన భార్య రుక్మిణి కూడా కన్నుమూశారు. నెల రోజుల వ్యవధిలోనే కోట కుటుంబం రెండు విషాదాలను ఎదుర్కొంది. టాలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొంది. విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గత నెలలో కన్నుమూసిన విషయానికి తెలిసిందే. ఆయన కుటుంబంలో మరో విషాదం చోటు చేసుకుంది. కోట మరణించిన నెల రోజుల్లోనే ఆయన భార్య కన్నుమూయడం అత్యంత విషాదకరం. కోట శ్రీనివాసరావు భార్య రుక్మిణి సోమవారం మధ్యాహ్నం తుది శ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె హైదరాబాద్లోని తన నివాసంలో కన్నుమూశారు. నెల రోజుల్లోనే కోట దంపతుల మరణం టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదాన్ని నింపించింది. రుక్మిణి పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది. ఈ క్రమంలో ఇటీవలే ఆమె భర్త కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. దీంతో ఆమె చలించిపోయింది. భర్త మరణాన్ని తట్టుకోలేకపోయింది. దీంతో ఆమె ఆరోగ్యం మరింతగా క్షీణించిందని తెలుస్తోంది. ఆమె మరణం పట్ల టాలీవుడ్ సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే టాలీవుడ్ విలక్షణ నటుడిగా రాణించిన కోట శ్రీనివాసరావు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ గత నెల జులై 13న కన్నుమూసిన విషయానికి తెలిసిందే. ఇంతలోనే భార్య మరణం టాలీవుడ్ని కలచివేస్తోంది. నెల రోజుల్లోనే కోట ఫ్యామిలీలో రెండు విషాదాలు చోటు చేసుకున్నాయి. కోట శ్రీనివాసరావు, రుక్మిణి దంపతులకు ఒక కుమారుడు, ఇద్దరు కూతుళ్ళు. కుమారుడు వెంకట ఆంజనేయ ప్రసాద్ 2010లో రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. ఇప్పుడు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. కృష్ణా జిల్లా కంకిపాడులో 1942 జూలై 10న జన్మించారు కోట శ్రీనివాసరావు. ఆయన తండ్రి సీతారామాంజనేయులు ఆయుర్వేద డాక్టర్. కోటను తండ్రి బాగా చదివించారు. డాక్టర్ కావాలి అనుకున్న కోటా శ్రీనివాసరావుకు డిగ్రీ అయిపోగానే బ్యాంక్లో ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. అప్పటికే నాటకాల్లో అడుగుపెట్టిన ఆయనకు నటన తెలియడంతో ఉద్యోగానికి సెలవులు పెట్టి మరీ నాటకాలు వేసేవారు. ఇక సినిమా అవకాశాలు కూడా రావడంతో వెండితెరపై బిజీ అయ్యారు. అటు ఉద్యోగం, ఇటు సినిమాలు రెండింటిని చూసుకోలేక. సినిమాల కోసం ప్రభుత్వ ఉద్యోగాన్నే వదిలేసుకున్నారు కోట శ్రీనివాసరావు. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళం సినిమాల్లో ఆయన నటించారు. కోట శ్రీనివాసరావు దంపతుల అకాల మరణం టాలీవుడ్కు తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిద్దాం.